అయిపోయిన వంశీ నేను అందువల్ల తెచ్చేయలేదు. ఒకరోజు మీరు వచ్చినప్పుడు గుర్తు లేదు. సాక్ష్యం మౌత్ పీసీలైనా భవన్ అని ఎవరి సాక్ష్యం చెప్పాలంటే చెప్పచ్చు.
మొట్టమొదటిగా దేవునికి వందనాలు, ఆంటీకి వందనాలు, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకి వందనాలు.
వందనాలు.
పోయిన వారం నేను మందిరానికి వచ్చాను, కానీ కింద అయితే కూర్చోలేకపోయాను అసలుకి. పోయిన వారం పోయిన వారం కిందే కూర్చోలేకపోయాను. అంతకుముందు రెండు వారాలు నేను రెండు వారాల నుంచి హాస్పిటల్కి మందులు చాలా వాడతాను, రెండు వారాల నుంచి వాడుతా ఉన్నాను. ఆ పోలేని పరిస్థితిలో కూడా మెడిసిన్ తెచ్చి ఇంటికి మా పిల్లకాయలు ఇంజక్షన్లు వేస్తారు, వాళ్ళే వచ్చి నరాలకు అట్లాగా ఇంజక్షన్లు వేసేవాళ్ళు. అయినా నాకేం తగ్గలే అసలుకి. నేను పడుకొని లేస్తే మా ఆయన రెండు కాళ్ళు కింద పెట్టి రెట్ట పైకి పెట్టి లేపేవాడు. అంత నడుము నొప్పి అసలుకి, భయంకరమైన నొప్పి, అసలు అడుగు కూడా పెట్టలేకపోయేదాన్ని, కనీసం చెమ్ము నీళ్ళు కూడా అట్లా కింద పొంగి తీసుకోలేకపోయేదాన్ని. చాలా బాధపడ్డాను రెండు వారాలు. పోయిన వారం ఆంటీ దగ్గర ప్రార్థన చేయించుకున్నాను. అంతే, ఇంక ఇంటికి వెళ్ళి కానీ ఇప్పుడు క్రిస్మస్ పండగలలో కూడా ఇంట్లో చాలా పనులు చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంత నొప్పి లేదు. నేను ఈ వారం అంతా కూడా మందులు ఏం కూడా మింగలేదు. దేవుడు నన్ను స్వస్థపరిచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఆమేన్, హల్లెలూయా. దేవుడు చేసిన కార్యం. ఇంకెవరైనా సాక్ష్యాలు చెప్పాలంటే చెప్పచ్చు. నాది కూడా ఒక చిన్న సాక్ష్యం. ఎందుకంటే పోయిన వారం చెప్పాలనుకున్నా చెప్పలేకపోయినాను. మొన్న మొన్న నిద్ర అంటే నిద్ర లేసాను. లేచిన తర్వాత కరెక్ట్గా మూడు ఇరవై కరెంటు పోయింది ఇంట్లో. కరెంటు పోగానే ఎక్కడొక్కడ అన్నీ ఆగిపోయినాయి. ఇన్వర్టర్ లేదు కదా, ఆగిపోయినాయి. సరే ఆగిపోయినాయి కదా అని నేను అట్లాగే చీకట్లో కూర్చొని ప్రార్థన చేసుకొని గమ్మున అయిపోయినా. ఉదయం లేచి వచ్చి ఐదున్నర ఐదు ముక్కలు ఏంటది బయటకు వచ్చేసరికి రెండు మీటర్ల కరెంట్ ఉంది. ఫ్రిడ్జ్లు రెండు ఆన్లో ఉన్నాయి. రెండు మీటర్ల కరెంట్ ఉంది, ఫ్రిడ్జ్లు ఆన్లో ఉన్నాయి. బయట లైట్లు వెలగడం, ఇంట్లో లైట్లు వెలగడం వల్ల, ఫ్యాన్ తిరగడం వల్ల, మళ్ళీ టీవీ ఆన్ చేస్తే టీవీ వస్తుంది. ఇంకేంది నాకేం అర్థం కాల, ఎక్కడో పోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంది, ఎవరు తీసుకొస్తే ఈ కరెంటు పని చేస్తారు అని అప్పటికి కరెంట్ ఆయన ఫోన్ చేసి ఆరు వరకు వెయిట్ చేసి కరెంట్ ఆయన కూడా రాలా. ఏం అర్థం కాల. తాళం తీసుకొని వచ్చి చర్చిలోకి వచ్చి ప్రార్థన చేసుకొని, దేవుడా నా వల్ల కావడం లేదు, ఎందుకు అయిపోయినా నాకు అర్థం కాల. పోయిన శనివారం, రేపు ఆదివారం, ఇప్పుడు ఎట్ట జరగాలి, రేపు పరిచయం జరగాలి కదా, కరెంట్ ఎట్టా అని ఆలోచించుకుంటా అక్కడ చేరి ప్రార్థన చేసుకొని పాస్టర్ గారు సాయి కూడా చూసి ఒకటి అడిగే పాస్టర్ గారిని, నువ్వు ఉంటే నాకు ఈ బాధ లేదు, నువ్వు చేసిపోయిన పని చూడు ఎంత కష్టపడుతున్నాను అనేసి వెళ్ళా. ఇంట్లోకి వెళ్ళేసి ఏం చేయలే నేను, ఇక్కడ ప్రార్థన చేసుకొని ఇంట్లోకి వెళ్ళాను. మళ్ళీ వెంటనే స్విచ్ చేశా, లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది.
అన్ని లైట్లు వేస్తున్నాయి. దేవుడు స్తోత్రం అనుకున్నా, శనివారం సాక్ష్యం చెప్పాలనుకున్నా చెప్పలేకపోయినా. అవి ఏం జరిగిందో నాకు తెలీదు. దేవుడు కార్యం చేశాడు. మందిరంలోకి వచ్చి సిలువ చూసుకొని ప్రార్థన చేసుకొని వెళ్ళా, అంతే. దేవుడు గొప్ప కార్యం చేసి అద్భుతంగా మళ్ళీ లేకుండా జరిగిపోయినాయి. ఆమేన్. అలాగే దేవునికి మహిమ కలుగును కాక. ఎందుకనంటే ఆ కరెంటు పోతే బాధ ఏంది అనేది మనకు తెలుసు. ఇప్పుడు వరకు కరెంటు పోయింది, దేవుని కృపను బట్టి దాన్ని రిపేర్ చేయించుకొచ్చినాం కాబట్టి ఇప్పుడు వరకు కవర్ అయింది. కరెంటు పోతే ఇబ్బంది, అది మళ్ళీ ఛార్జ్ పెట్టే వంశీ. ఇంకొకసారి చెప్తాను, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీనిలో రాసున్న లిస్టు ప్రకారం రేపు కరెక్ట్గా ఏడు ఏడున్నర కల్లా వస్తాం. ఎందుకంటే మీరు అందరూ కూడా ఇంటికాడ భోజనాలు చేసేయండి, లేదా టిఫిన్లు తినేసేయండి. తినేసి ఆరున్నర ఏడు లోపల కానీ ఇక్కడికి వచ్చేసినట్లయితే ఆశ్రయపురం నుంచి ఆటోలు వస్తుంది, వాళ్ళకి ఇక్కడికి వచ్చేసేయండి. బృందావన కాలనీ వాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి. అర్థమైందా? అందరం ఇక్కడ ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేస్తాం. విజయమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఈ సుందరయ్య కాలనీలో విజయమ్మ వాళ్ళ ఇల్లు ఒక్కటే రాసున్నారు, విజయమ్మ. ఆ తర్వాత బృందావన కాలనీకి అయితే కేజమ్మ, నిర్మలమ్మ, ఆ తర్వాత అంజలి, ఆశ్రయపురం అంజలి, వంశీ, మార్కేళ్ళు, భవానీ మళ్ళు, సూర్యకమ్మళ్ళు, సునీతమ్మళ్ళు, బత్తగంపేట, రవిరాజు ఆశ్రయపురం, శాంతి బృందావన కాలనీ, జయకోళ్ళు బృందావన కాలనీ, రూతమ్మ బృందావన కాలనీ, శారమ్మ గారు బృందావన కాలనీ, వీళ్ళ వరకే రాస్తున్నారు. అర్థమైందా? బాబు మత్తయ్యలు వద్దని చెప్పారంట, కాబట్టి మనం ఇబ్బంది పెట్టకూడదు ఎవరిని కూడా. నేను కూడా అదే మీకు చెప్పేది, ఎవరు రమ్మంటే వాళ్ళ ఇంటికే వస్తాం. ఇక్కడ పేర్లు ఎవరైతే రాస్తున్నారో వాళ్ళ ఇళ్ళకే వచ్చి ప్రార్థన చేస్తాం. అర్థమైందా? కరెక్ట్గా ఇక్కడ ఆరున్నర ఏడు కల్లా ఆటోలు స్టార్ట్ అవుతాయి. మీరు వచ్చే వాళ్ళందరూ రావచ్చు. మళ్ళీ రివర్స్ రేపు ఉదయం ఏ టైం అయినా సరే మిమ్మల్ని మీ ఇళ్ళ కాడ దింపే బాధ్యత మాది, అది గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం
చెప్పాలనుకున్నా మర్చిపోయినాను, గుర్తు రావట్లేదు.
రేపు మీ ఇష్టం, స్వీట్లు తెచ్చుకోవాలంటే రవిరాజు ఉన్నాడు, స్వీట్లు చెప్పుకోండి, స్వీట్లు తెచ్చి చేస్తారు, లేదా బిస్కెట్లు తెచ్చుకోండి, టీ ఇచ్చేయండి, ఏదే ఇవ్వండి. ఇంకో విషయం కూడా, క్రిస్మస్ డ్రెస్ కుట్టున్నాం, అది కుట్టేదానికి నాకైతే వారం రోజులు టైం పట్టింది. అసలు ఎట్ట కుట్టాలా ఏందని క్లాత్ వంశీ దగ్గర తెప్పిస్తే, ఎందుకంటే పాస్టర్ గారు లేని లోటు నాకు అర్థమైంది. ఎట్ట నా చేతనైనట్టు కుట్టేశాను. రేపు క్రిస్మస్ డ్రెస్ ఎవరు వేసుకుంటారో నాకు అర్థం కావడం లేదు. అర్థమైందా? ఎవరన్నా వేసుకునేదానికి ముందుకు వస్తే వాళ్ళకి క్రిస్మస్ డ్రెస్ వేసి ఆ కోరిక కూడా మనం తీర్చుకుంటాం. ప్రతి సంవత్సరం ఎక్కువగా ఎవరు కెజమ్ వేస్తుంది కదా, కెజమ్ ఎక్కువ వేసేది నాకు తెలిసి. తర్వాత ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలు, అర్థమైందా? తర్వాత వేరే వాళ్ళు వేరే వాళ్ళు దినేష్ వాళ్ళందరూ కూడా వేశారు. రేపు ఎవరు వేస్తారు అనేది కొంచెం నిర్ణయించుకొని సగం కొన్ని ఇళ్ళకు కొన్ని ఒకరు, కొన్ని ఇళ్ళకు ఒకరు వేసే ఏర్పాటు చేయండి. అలాగే ఒక వాక్యం చదువుకున్నాం ముందు, యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఏడో వచనంలో ఒక్క మాట చదువుకుందాము. ఆ ఏడో అధ్యాయం ఆరో వచనంలో, యెషయా గ్రంథం ఏడు ఆరులో, ఆ వాక్యాన్ని ఒకటి మీరు ఆ వాక్యాన్ని బాగా నేర్చుకోండి, కంఠస్థం చేయబడిన నేర్చుకోండి. ఎవరైతే నేను చెప్తానో వాళ్ళు టకానా రెఫరెన్స్ చదివేదానికి రెడీగా ఉండాలి. మానస, రవిరాజు, సునీతమ్మ, సురేఖమ్మ, ఎవరైనా సరే, నేను ఎవరి పేర్లు అయితే చెప్తాను, వంశీ గారిని, దినేష్, ఎవరి పేర్లు చెప్తానో వాళ్ళు రేపు ఆ రెఫరెన్స్ చదివేదానికి రెడీగా ఉండండి. ఇప్పుడు తీసుకున్న వాళ్ళైతే ఒకసారి చదవండి. ఏలైనగా అమ్మా యెషయా గ్రంథం ఏడో అధ్యాయము ఆరో వచనం.
మనము యూదా దేశం మీదకి పోయి దాని దాని జనులను అవును.
మనము యూదా దేశం మీదకి పోయి, అమ్మ అదే ఉందా? అయ్యో ఏడు ఆరు ఏడు చదవండి పని, నేను రాయడం కన్ఫ్యూజ్గా రాశాను.
ఇది నీ- ఇది నీ పెదవులకు.
సరే సారీ, తర్వాత మళ్ళీ చెప్తాను, దాని గురించి చదివేసేయండి. మళ్ళీ తర్వాత ప్రార్థన అయినా కానీ మీకు రెఫరెన్స్ చెప్తాను. మీకు ఒక్క క్వశ్చన్ ఏందనంటే, చిన్న క్వశ్చనే, మీకు అందరికి బాగా తెలుసు. మోషే గారికి ఎంతమంది కుమారులు? మోషే గారికి ఎంతమంది కొడుకులు మీకు తెలుసు? మోషే మోషే గారికి ఎంతమంది కొడుకులు? ఆమేన్. చప్పట్లు కొట్టండి ఒకసారి. వండర్. ఎందుకంటే అందరు గమనున్నా అని చెప్పింది కదా కదా ఇద్దరు. ఆ ఇద్దరు దేవుడి పేర్లు పెట్టారా, అన్ని దేవతల పేర్లు పెట్టారా? మీకు ఐడియా ఉంటే చెప్పండి. బలవంతం ఏం లేదు, అది దాని గురించి ఇంపార్టెంట్ ఏం లేదు. దేవుడి పేర్లు పెట్టారా, అన్యుల పేర్లు పెట్టారా? మోషే గారి కొడుకులకి తెలీదు. ఓకే, ఏం పర్వాలేదు, చదువుకుంటాం కాబట్టి ఇప్పుడు నుంచి మనకు గుర్తు ఉంటుంది. ఆమె దేవుడు దేవుడు మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన మోషే గారైనా కానీ మోషే కొడుకులకి ఇద్దరు.